సోషల్ మీడియా దెబ్బకు వణికిపోతున్న Lokesh బాబు Meeting పెట్టి మరి రెండు గంటల పాటు నెట్ జనాలపై ఏడ్పు. ఎల్లో మీడియా అండతో ఇన్నాళ్ళు ఏం చేసినా చెల్లించుకున్న టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకు, Nara Lokesh కు సోషల్ మీడియా చుక్కలు చూపిస్తుంది. తాము ఏం చేసినా అనుకూల మీడియా పచ్చ కథనాలు వండి వారిస్తుంటే ఏ బాధ లేకుండా తాపీగా ఇష్టానుసారం చెలరేగుతున్న ఈ తండ్రి కొడుకులకు సోషల్ మీడియా కంటి మీద నిద్ర లేకుండా చేస్తుంది. తమ బండారం అంతా సోషల్ మీడియాలో బయటపడి ప్రజల్లో పరువు పోతుండటంతో బాబులు ఇద్దరూ బేజారెత్తిపోతున్నారు. నారావారి తనయుడు మంత్రి Lokesh బాబు ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ పాపులర్. వివిధ సందర్భాల్లో తత్తరపాటుతో నోరు జారిన Lokesh గురించి ప్రసారం చేయకుండా ఎల్లో మీడియా తొక్కిపెట్టిన సోషల్ మీడియా మాత్రం క్షణాల్లో వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ పలు సెటైర్లతో కూడిన పోస్టులు పెడుతున్నారు. అంతే, నిమిషాల్లో అవి లక్షల కొద్ది షేర్లు పొందుతూ లైక్స్ సాధిస్తూ సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయి. దీంతో నారావారి పుత్రరత్నం Lokesh పరువు గోవిందా. కులగజ్జి, అవినీతి, బంధుప్రీతి ఉన్న పార్టీ టీడీపీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సార్వభౌ శ్రద్ధాంజలి, అంబేద్కర్ జయంతి నాడు వర్ధంతి శుభాకాంక్షల పదాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. Lokesh నోరు జారడంతో సోషల్ మీడియా పండగ చేసుకుంది. ముఖ్యంగా వర్ధంతి శుభాకాంక్షలు అన్న ఒకే ఒక్క డైలాగ్ తో రెండు మూడు రోజులుగా Lokesh సోషల్ మీడియాలో కామెడీ హీరోగా వెలిగిపోతున్నాడు. వర్ధంతి శుభాకాంక్షలు ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అయిపోయింది. Lokesh చేసిన పొరపాట్లను ప్రధాన మీడియా ఫోకస్ చేయకపోయినా సోషల్ మీడియా మాత్రం పరువు తీసింది. దీంతో మంత్రి Nara Lokesh కక్కలేక మింగలేక సతమతమవుతున్నాడు. వెంటనే వెలగపూడి IT శాఖ అధికారులతో Meeting పెట్టి రెండు గంటల పాటు తనను ఏడిపిస్తున్న సోషల్ మీడియాపై ఉక్రోషాన్ని వెళ్లగక్కాడు. తన ప్రసంగంలో దొర్లిన తప్పులపై నెటిజన్లు పెద్ద ఎత్తున పోస్టులు పెట్టడంపై Lokesh జీర్ణించుకోలేకపోతున్నాడు. వెంటనే వాటిని నిరోధించాల్సిందిగా IT శాఖ అధికారులను ఆదేశించారు. నెటిజన్లకు అడ్డుకట్ట వేయకపోతే పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని IT అధికారుల దగ్గర మొరపెట్టుకున్నాడు. సోషల్ మీడియాలో తనపై వస్తున్న ప్యారడీ వీడియోలను, ఫోటోలను సేకరించాలని, వాటిని పోస్ట్ చేసిన వారికి నోటీసులు పంపాలని Lokesh అధికారులకు చెప్పాడు. నోటీసులకు సమాధానం రాకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు ఇచ్చాడు. అయినా మొగుడు కొట్టినందుకు కాదు గాని తోటికోడలు నవ్వినందుకు ఓ ఇంటావిడి తెగ ఏడ్చిందంట. అలా ఉంది Lokesh తీరు. ముందుగా తెలుగు సరిగా నేర్చుకోకుండా బిల్డప్ కోసం సభలలో ఇష్టానుసారం మాట్లాడి ప్రజల ముందు పరువు పోగొట్టుకున్నదే కాకుండా తనపై జోకులు వేస్తున్నారంటూ సోషల్ మీడియాపై పడి ఏడుస్తున్నాడు. అయితే చినబాబు ఆదేశాలతో అధికారులు తలలు పట్టుకున్నారు. అసలు సోషల్ మీడియాలో Lokesh పై ప్రతిరోజు వేల కొద్ది పోస్టులు, కార్టూన్లు పోస్ట్ అవుతుంటాయి. ఆ పోస్టులు పెట్టిన వారి వివరాలు ఆరా తీయడం ఏమిటి, వారికి నోటీసులు ఇవ్వటం ఏంటి, నోటీసులు ఇవ్వడానికి తగిన ఆధారాలు ఉండాలి, సెక్షన్లు ఉండాలి, ఇదంతా జరిగే పనేనా అని IT అధికారులు అంటున్నారు. అయినా ప్రజల్లో నవ్వుల పాలవుతున్నా తాను మారకుండా సోషల్ మీడియాను నిషేధిస్తా, నెట్జన్లను జైలుకు పంపిస్తా అంటున్న యువరాజు Lokesh ను చూసి సోషల్ మీడియాలో అన్నట్టు నిజంగా ఇరవై మూడవ పులకేశి మహారాజే అని IT అధికారులు తెగ నవ్వుకుంటున్నారట.
For more videos, please subscribe our channel.